హాయ్ అండి, welcome to Chunduru sisters. ఎలా ఉన్నారు? మేము చాలా చాలా బాగున్నామండి. మీకోసం ఒక ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ తోటి రెడీగా ఉన్నాము. మీకు వంటలు కూడా అన్నీ సింపుల్గా మంచిగా చూపిస్తున్నామండి. ఈజీగా అందరం చేసుకునేటట్లుగా మనకి ఇంట్లో అవైలబుల్గా ఉన్న ఐటమ్స్, సింపుల్గా ఉన్న ఐటమ్స్ తోటి వంటలు చూపిస్తున్నాము. ఇంకా ముందు ముందు మంచి మంచి ఐటమ్స్, ఇంకా వెరైటీస్ అలా కూడా చూపిస్తామండి. తర్వాత మీకు అన్నీ ఉపయోగపడేవే చూపిద్దామనేది మా chunduru sisters యొక్క మెయిన్ ఉద్దేశం అండి. శారీస్, దాని మీద బ్లౌజెస్ అండి. ఇప్పుడు అందరికీ అన్నిట్లో అవగాహన ఉండదు కదండి, కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా. కాబట్టి అందరూ తెలుసుకుంటారనే ఉద్దేశంతో శారీస్, వాటి మీద బ్లౌజెస్కి ఏది సూట్ అవుతుంది, ఎవరికి ఎలా సూట్ అవుతుంది, సింపుల్గా వర్క్స్ ఎలా ఉంటాయి, హెవీ వర్క్స్, అలాగా కొన్ని ఉపయోగపడే చూపిస్తున్నామండి. తర్వాత వంటల్లో కూడా మనం సింపుల్గా చూపిస్తున్నాము. తర్వాత బయట దొరికే ఐటమ్స్ ఎక్కడ ఏ షాప్లో ఏది బాగుంటుంది, ఎక్కడ అవైలబుల్ ఉంటుంది, ఎక్కడ చీప్ అండ్ బెస్ట్, ఎలా కొనుక్కోవాలి అనేది కొన్ని కొన్ని మీకు షాపింగ్లో చూపిస్తున్నాను. తర్వాత ఈరోజు అండి మీకు కొన్ని ముత్యాల ఐటమ్స్ చూపిస్తాను. మొన్న కొన్ని చూపెట్టాను కదా. jewellery కూడా ఎందుకంటే అండి మేము చూస్ చేసుకున్నది, ఇప్పుడు మనం కొంతమంది షాప్కి వెళ్ళిన తర్వాత కన్ఫ్యూజ్ అయిపోతాం. అంటే ఏది తీసుకుందాము, ఏది ఉంది అనేది కూడా మనకు గుర్తుండదు. ఐడియాతో కూడా కొంతమంది వెళ్ళరు, వెళ్ళిన తర్వాత కన్ఫ్యూజ్ అయిపోతాం. అట్లా కాకుండా అండి మనం ముందే ఈ ఐటెం తీసుకుంటే బాగుంటుంది, ఈ ఐటెంకి ఈ ఐటము ఇయర్ రింగ్స్ ఇలా సెట్ బాగుంటుంది, అలాగా మీకు ఒక అవగాహన ఉంటుంది. తర్వాత ఈ కాస్ట్కి ఇది వస్తుంది అని మనం అనుకోని కనుక వెళ్తే షాప్లో మనం కన్ఫ్యూజ్ కాకుండా మనం మంచి ఐటమ్ సెలెక్ట్ చేసుకోవటానికి ఉంటుందండి. అందుకని కూడా మీకు కొన్ని కొన్ని jewellery కూడా చూపిస్తున్నాం అన్నమాట. ఓకేనా? ఈరోజు అయితే మనం కొన్ని ముత్యాలు పగడాల్లో మళ్ళీ ఐటమ్స్ మీకు చూపిస్తానండి. ఇప్పుడు నేను పెట్టుకున్నదండి మినీ హారం అన్నమాట, ముత్యాలతోటి. ఇది 6 లైన్స్ అల్లకమండి ముత్యాలు. ఇది యాంటిక్ కెంపులు, కింద గజ్జలు అనమాట. మళ్ళీ కింద ముత్యాలు కూడా వస్తాయి. ఇలా మినీ బాగుంటుందండి. దీనికి ఇయర్ రింగ్స్ ఇలా హ్యాంగింగ్స్ అనమాట. ఈ పిల్లలకి, మీడియం ఏజ్ వాళ్ళకి అందరికీ బాగుంటుంది. మెయిన్గా నెక్ సన్నగా ఉన్న వాళ్ళకండి ఇలా మినీ చాలా బాగుంటాయి, మంచిగా ఉంటుందండి. ఇది ట్రై చేయండి. దీనికి ఇవి బ్యాంగిల్స్ అండి, సేమ్ ఇలానే ముత్యాలతోటి పైన కెంపులు అనమాట. ఇది ఒక సెట్ అండి. ఇంకోటి చూపిస్తాను.
నాకు చౌకర్స్ చాలా ఇష్టం అండి. అంటే నా నెక్కి చౌకర్ బాగా సెట్ అవుతుంది అనమాట. ఇలా ఉంటుంది ఇది చౌకర్. ఇవి కూడా 6 లైన్స్ ముత్యాలండి, అల్లకం అనమాట. దీంట్లో గోల్డ్, అల్లకంలో గోల్డ్ ఏమి ఉండదు. ఓన్లీ ఈ బిళ్ళలు అవి తీసుకొని అక్కడక్కడ వేయించామన్నమాట. నెక్ అంతా కవర్ అవుతుంది ఇలాగా. ఇది కొంచెము మెడ సన్నగా ఉన్న వాళ్ళకి బాగుండదండి. ఇలా కొంచెం ఉన్న వాళ్ళకి, నెక్ బాగున్న వాళ్ళకి ఇది చౌకర్స్ బాగా సూట్ అవుతాయి. పిల్లలకైతే చాలా బాగుంటాయి. దీనికి ఇయర్ రింగ్స్ ఇది ఉంది కదండి, దీన్నే స్టడ్గా తీసుకున్నాం అనమాట. చాలా బాగుంటుందండి చౌకర్స్, నాకు చాలా ఇష్టం అనమాట. ఎక్కువ చౌకర్స్ సింపుల్గా తక్కువలో అయిపోతాయండి, మళ్ళీ లుక్ కూడా బాగా వస్తుంది అనమాట, బాగుంటుంది. ఇది కుందన్స్ అండి. ఇవి ఒక 20 లైన్స్ ముత్యాలు అనమాట. చెల్లి వాళ్ళ పాప కోసం తీసుకున్నాం. ఇది చాలా బాగుంటుంది, పిల్లలకైతే చాలా బాగుంటుందండి. కాలేజ్ పిల్లలకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, మీడియం ఏజ్ వాళ్ళకి అందరికీ బాగుంటుంది. మెయిన్ నెక్ కొంచెం హెవీగా ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. కుందన్స్ అండి, ఇలా వస్తుంది. ఒక్కటే సెట్ పెట్టుకుంటే అండి లుక్ మంచిగా ఉంటుంది, నీట్గా ఉంటుంది, చాలా స్టైల్గా ఉంటాయండి చౌకర్స్. దీని మీదకి అది మెడిసిన్ చేస్తుందండి, అందుకని దానికి ఇయర్ రింగ్స్ ఇట్లా లాంగ్ ఉండాలనేసి ఇలా చేయించామన్నమాట. పిల్లలకి బాగుంటాయి కదండి పార్టీస్కి అలాగా. ఇది ఒక సెట్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది. తర్వాత అండి నేను అన్ని శారీస్కి మ్యాచ్ అయ్యేలాగా ఈ పెద్ద ముత్యాలండి నేను జైపూర్ నుంచి తెప్పించుకున్నాను. ఇక్కడ దొరకలేదండి నాకు. ఈ ముత్యాలు కెంపులు అక్కడే దొరికాయండి. ఈ బాల్స్ చేయించుకోనండి. ఈ పెద్ద ముత్యాలు కెంపులు ఇలానే మళ్ళీ ముత్యాలు పచ్చలు కూడా తెప్పించుకున్నాను. ఇవి ఇట్లా ఏంటంటే అండి ఒక 3-4 కలర్స్ చేయించాను అనమాట. చేస్తే ఏ శారీ మీదకి ఏ శారీ మీదకి ఆ శారీ మీదకి వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇది ఒక ముత్యం అండి, ఒక గోల్డ్ బీడు, ఒక కెంపు అనమాట. ఎక్కువ కూడా పట్టవండి, ఒక 10-12 పడతాయి అనమాట అంతే. చాలా బాగుంటుంది మ్యాచింగ్స్కి, చాలా బాగుంటుందండి. ఇలా వస్తుంది.
దీనికి ఇయర్ రింగ్స్ అలా ఏమి ఉండవండి. మనం ఏదైనా గోల్డ్ ముత్యాలు అన్నీ ఏదో ఒకటి ఉంటుంది కదా, అది సింపుల్గా ఏదో ఒకటి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇవి సింపుల్గా డైలీ ఎక్కడికైనా చిన్న చిన్న వాటికి కిట్టీస్కి వాటికి వెళ్ళటానికి అట్లా వాటికి బాగుంటుంది. ఇది ఒక కలర్ చేయించానండి. అలానే అందులోనే గ్రీన్ అనమాట. చాలా బాగుంటుందండి ఇది కూడా. సేమ్ మోడల్, కలర్ చేంజ్ అండి అంతే. అలానే పగడాలు చేయించాను. దీంట్లో ముత్యాలు వేయించలేదండి, ఓన్లీ పగడాలు గోల్డ్ బీడ్స్ తోటి ఇలా చేయించాను. ఆరెంజ్ కలర్ శారీస్కి, తర్వాత క్రీమ్ కలర్ వాటికి అన్నిటికీ కూడా అండి పగడాలు చాలా బాగుంటాయి. ఇవి కూడా అండి చాలా మంచి పర్ల్స్ పగడాలండి ఇవి. ఇది కూడా అక్కడి నుంచి తెప్పించాను అనమాట. ఇవన్నీ తీసుకొచ్చుకొని చేయించుకున్నాను నేను. బాగున్నాయండి. తర్వాత మీకు మొన్న ఒక పగడాల సెట్ వేసుకొని చూపెట్టాను కదా, ఇది 3 లైన్స్ అండి. 3 లైన్స్ పగడాలు, ఒక 3 పగడాలు, ఒక గోల్డ్ గుండండి. ఇట్లా 3 లైన్స్ వస్తుంది పగడాలు. ఇక్కడ ఒక కట్ వస్తుంది, వెనక ఒకటే లైన్ వస్తుంది, ఇక్కడ 3 లైన్లు వస్తుంది అన్నమాట. నాకు ముత్యాలది ఒకటి చూపెట్టాను కదండి 5 లైన్స్ది, అదే టైప్లో కొంచెం తేడాలో పగడాలన్నమాట. దీనికి కూడా అండి యాంటిక్ బుట్టలు ఉన్నాయి, లేదంటే ఒక మనం ఏదైనా సెట్ చేసేసుకొని మ్యాచింగ్ అంటే గోల్డ్లోనే పెట్టుకోవచ్చండి. అన్ని పగడాలు అలా చేయించాలంటే కూడా ఇదే కదా, మనం మ్యాచ్ చేసేసుకొని పెట్టేసుకోవచ్చు. ఇవి కూడా పెట్టేసుకోవచ్చండి. ఇలా మనకు దగ్గరగా మ్యాచ్ అయ్యేవి చూసుకొని పెట్టేసుకోవచ్చు అనమాట. ఇవి కూడా రెడ్ కలర్ మీదకి, ఆరెంజ్ కలర్ మీదకి, తర్వాత క్రీమ్ కలర్స్కి వాటికి పగడాలు చాలా బాగుంటాయండి. ఓకేనా? తర్వాత అండి ఇంకొకటి సింపుల్ అనమాట. ఇది అల్లకంతో చాలా బాగుంటుందండి. మళ్ళీ హెవీ కనిపిస్తుంది, సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. 3 లైన్స్ అనమాట. సన్న కెంపులండి, గోల్డ్తో అల్లేసి కింద ముత్యాల హ్యాంగింగ్స్ అనమాట.
వీటన్నిటికి నేను ఇయర్ రింగ్స్ చేయించలేదండి. ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా మనకి, మనం మిస్ మ్యాచ్ చేసుకుంటూ ఏది సెట్ అవుతుందో చూసేసుకోవచ్చు అనమాట. అన్నిటికీ ఇయర్ రింగ్స్ కూడా వేస్ట్ అండి. ఇది ఇలాగా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుందండి. ఇది కూడా ఇలానే అన్ని కలర్స్ కూడా చేయించుకోవచ్చు. కింద బ్లాక్ కావాలంటే బ్లాక్ వేయించుకోవచ్చు, ముత్యాలు కావాలంటే ఇలా ముత్యాలు వేయించుకోవచ్చు, ఏ కలర్ కావాలన్న వాళ్ళు అది వేయించుకోవచ్చు. ఇది ముత్యాల్లో లక్ష్మీ లాకెట్ అండి, యాంటిక్ లాకెట్ అనమాట. చెల్లెది ఇది, చాలా బాగుంటుంది. ఇది ఏంటంటే అండి ముత్యాల్లో కెంపులు, ముత్యం కూడా పైన కింద క్యాప్స్ అండి. ఆ క్యాప్స్లో ముత్యం కూర్చుంది, కింద ఒక 4 ముత్యాలకి ఒక కెంపు అనమాట. యాంటిక్ లాకెట్ లక్ష్మీదేవి. దీన్ని చిన్నవి చేసుకొని ఇయర్ రింగ్స్ చేయించామండి. వాళ్ళ పాపకు కూడా యూజ్ అవుతుంది, దానికి కొన్ని రోజులు పెట్టుకుంటుంది, తర్వాత పాప పెట్టుకుంటుంది కదా, అందుకని ఇలా చేయించామన్నమాట. చాలా బాగుంటుందండి. ఇది ఎవరికైనా సూట్ అవుతుంది, ఏ శారీ మీదకైనా బాగుంటుంది. మంచిగా హెవీగా కనిపిస్తుందండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి కూడా చాలా బాగుంటుంది. తర్వాత లైట్ వెయిట్ కూడా అండి, చాలా బాగా తొందర తక్కువలో వచ్చేస్తుంది, బాగుంటుంది. తర్వాత అండి ఇది చాలా హెవీ సెట్, చాలా బాగుంటుంది. గుట్ట పూసలు అంటారు కదండి, ఆ సెట్ అన్నమాట. చాలా బాగుంటుంది, నాకు బాగా సెట్ అవుతుందండి ఇది, మంచిగా ఉంటుంది. ఇందులోనే ఇద్దరికి ఉన్నాయండి మాకు కలర్స్ చేంజ్, అది గ్రీన్ చేయించుకుంది, నేను పింక్ అనమాట. మార్చుకోవచ్చు కదా కావాలన్నప్పుడు. అలాగా నాది కెంపులు ముత్యాలండి, చెల్లిదేమో గ్రీన్ ముత్యాలు అనమాట. కావాలన్నప్పుడు మ్యాచింగ్స్ అప్పుడు ఇద్దరు మార్చుకుంటూ ఉంటాం. ఇలా చాలా బాగుంటుందండి, హెవీగా ఉంటుంది చాలా. ఇది ట్రెడిషనల్గా ఉంది, ఎప్పటి నుంచో అండి బుట్ట పూసలు చాలా. ఇప్పుడైతే మళ్ళీ ఫ్యాషన్ అయిందనమాట. ఇదే దీన్ని హ్యాంగింగ్గా తీసుకున్నాము, చాలా బాగుంటుంది, ఎవరికైనా సూట్ అవుతుందండి ఇది. నెక్ సన్నగా ఉన్న వాళ్ళైతే కొంచెం రింగ్ ఇలా కొంచెం కిందకు పెట్టుకోవచ్చు, హెవీ ఉన్నవాళ్ళు కొంచెం పైకి పెట్టుకుంటే అలా సెట్ చేసుకోవచ్చండి. మన రింగ్స్ని బట్టి అందరికి సెట్ అవుతుంది, చాలా బాగుంటుంది ఈ సెట్ కూడా. తర్వాత ఇంకొకటండి, ఇది కూడా చాలా హెవీ సెట్, చాలా బాగుంటుంది.
ఇలా వస్తుందండి. ఒక 7 లైన్స్ స్టెప్ వైజ్ అండి, స్టెప్స్ లాగా 7 లైన్స్, మధ్యలో చిన్న చిన్న లాకెట్స్ అన్నమాట. ఈ సైడ్ ఏమో కట్స్ అండి, గ్రీన్ తోటి కట్స్ అన్నమాట. ఈ మధ్యలో చిన్న చిన్న లాకెట్స్, ఈ మధ్యలో లాకెట్స్ మంచిగా కనిపిస్తుందండి. ఇలా వస్తుందన్నమాట. అన్కట్స్లో ముత్యాలతో బుట్టలు ఉన్నాయండి, ఇంకా అవే సెట్ చేసేసాము. బాగుంటాయి, బాగుందండి, చాలా బాగుంటుందండి. అందరు పెట్టలేకపోవచ్చు ఇది, నేనైతే అన్నీ పెట్టుకుంటాను కాబట్టి నేను వేసుకుంటాను. కొంచెం హెవీ sets వేసుకునే వాళ్ళకి బాగుంటుంది. మ్యారేజ్ లుక్స్కి వాటికి ఒక అకేషన్కి వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. ఇంకా ఈ రోజుతోటండి ఈ ముత్యాల సెట్స్కి వాటికి ఫుల్ స్టాప్ పెట్టేద్దాము. ఈసారి నెక్స్ట్ jewellery అండి, వేరే రకంగా వేరే ఐటమ్స్ కెంపుల్లో కానీ పచ్చల్లో కానీ లేదంటే యాంటిక్ ఐటమ్స్, తర్వాత ఇయర్ రింగ్స్ చాలా ఉంటాయండి. అవి చెల్లె వాళ్ళ పాపవి మావి ఇయర్ రింగ్స్ అన్నీ మీకు మిస్ మ్యాచ్ చేసి ఎలా పెట్టుకోవాలి. తర్వాత చేంజబుల్ ఇయర్ రింగ్స్ ఉంటాయి. తర్వాత అంటే నేను పెట్టుకుంటాను చూసారా బీడ్స్ తోటి సింపుల్గా అండి డ్రాప్స్ వస్తాయి. అది కూడా నన్ను మా ఫ్రెండ్స్ అడుగుతున్నారు. ఆ డ్రాప్స్లో ముత్యాలు అవి చాలా సింపుల్గా 6-7 గ్రామ్స్లో అయిపోతాయి అన్నమాట. అన్ని కలర్స్ చేయించానండి నేను, అది అన్నిటికీ మ్యాచింగ్స్ చాలా బాగుంటాయి. మీకు ఇప్పుడు అవి చాలా యూజ్ అవుతాయండి ఆ డ్రాప్స్. తర్వాత changeable ear rings, changeable lockets, ఇలాగా కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ మీకు నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో చూపెడతాము. బోర్ కొట్టకుండా అయితే ఖచ్చితంగా చూసుకుంటామండి. ఓకేనా? బాయ్ అండి.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. అక్క చూపించిన ముత్యాల sets చూశారు కదా, చాలా బాగుంటాయండి. మనకి ఎవరికైనా కానీ సూట్ అవుతాయి. తప్పకుండా ట్రై చేయండి. కొత్త మోడల్స్ కాబట్టి అందరికీ నచ్చుతాయి. తర్వాత మన కాస్మెటిక్స్ షాపింగ్ చూసారండి. ఆయనైతే చాలా వెయిటింగ్ అండి, ఎప్పుడెప్పుడు hyderabad వెళ్దామని. సో మీరు కూడా కుదిరితే సేఫ్టీ మెజర్మెంట్స్ పాటించి షాపింగ్ చేయండి, ఓకేనా? మరి ఇవాళ నేను చెప్పబోయే టిప్ ఏంటంటే బ్యూటీ టిప్ అండి. చాలామంది రింకిల్స్తో, డార్క్ సర్కిల్స్తో బాధపడుతుంటారు కదా. ఆఫ్టర్ 30 తర్వాత జనరల్గా పిగ్మెంటేషన్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ జనరల్గా వస్తూనే ఉంటాయి. సో దీనికి మనం ఏం చేయొచ్చు అంటే, మనకి మార్కెట్లో ఇట్లా ఈవియాన్ 400 అని విటమిన్ ఈ క్యాప్సూల్స్ దొరుకుతాయండి.
ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్ని మనం ఎట్లా యూజ్ చేయాలో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఫస్ట్ ఏం చేయాలంటే ఫేస్ బాగా శుభ్రం చేసేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత మీరు ఏ ఫేస్ వాష్ అయినా సబ్బుతో అయినా నీట్గా క్లీన్ చేసేసుకోండి. తర్వాత 2 క్యాప్సూల్స్ తీసుకొని వాటిని సన్నగా కట్ చేసి ఆ ఆయిల్ మీ చేతిలో వేసుకొని ఆ ఆయిల్తో మీ ఫేస్ అంతా అప్లై చేసేయండి. అట్లా 10 మినిట్స్ వదిలేయండి. 10 మినిట్స్ తర్వాత మీరు ఫేస్ శుభ్రం చేసేసుకొని తర్వాత మీ దగ్గర ఉన్న టోనర్ కానీ ఏదైనా రోజ్ వాటర్ కానీ అప్లై చేయండి. ఇట్లా రెగ్యులర్గా చేస్తూ ఉంటే మీకు డార్క్ సర్కిల్స్, రింకిల్స్ పోతాయండి. ఓకేనా? మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మమ్మల్ని సపోర్ట్ చేయండి. బాయ్.